నమస్తే, Y M six news కు స్వాగతం.
బీఆర్ఎస్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు కర్రె జంగయ్య ఓటర్లను కోరారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కలిసి కర్రె జంగయ్య ఇంటింటికి పాదయాత్ర చేస్తూ వినూత్న రీతిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఏమి అమ్మా బాగున్నావా, నమస్తే అన్నా, నమస్తే తమ్ముడు, నేను మీ జంగయ్య మామను గుర్తుపట్టావా అంటూ పిల్లలను పెద్దవారిని తనదైన శైలిలో ఆకర్షిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని ఎమ్మెల్యే కార్పొరేటర్ సహకారంతో డివిజన్ను ఎంతో అభివృద్ధి చేశామని, ఒక్కసారి రాగిడి లక్ష్మారెడ్డికి ఓటు వేసి పార్లమెంటుకు పంపించాలని, మన డివిజన్ను ఇంకా అభివృద్ధి చేసుకుందామని ప్రజలను కర్రె జంగయ్య కోరారు. ఈ కార్యక్రమంలో మక్కాల నర్సింగ్రావు, మన్నె ఉదయ్ యాదవ్, మేకల హరినాథ్, మల్లేష్ యాదవ్, ఖదీర్ బాయ్, పోచయ్య, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, కోమటి బాలరాజ్, కృష్ణారెడ్డి, నగేష్, కుమ్మరి బాలరాజ్, పిట్ల రాజు, రాజు గౌడ్, అశోక్, సాయిలు, ఐలేష్, లింగం, సంపత్, సలీం భాయ్, ఖాదర్, రియాజ్, లలిత, పద్మ, ఉమక, వాణి, రాధా, దేవి, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే
లేకపోతే ఐదు సంవత్సరాలు సర్వీస్ చేస్తాం మీకు గుర్తు.
రావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
మనకు అప్పుడప్పుడు ఒక్కరు కూడా మనకు అది చేస్తలేరు. అమ్మా నమస్తే, అందరికీ నమస్కారం. కారు గుర్తు తరఫున వచ్చినాం. కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కృష్ణారావు గారి నాయకత్వంలో, ముద్దం నరసింహ యాదవ్ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పాదయాత్ర చేస్తున్నాం అంజయ్య నగర్ లో. రేపు పదమూడవ తారీఖు ఎన్నికలు ఉన్నాయి. ఈ పదమూడవ తారీఖు ఎన్నికల్లో అన్ని పార్టీల వాళ్ళు మీ దగ్గరకు వస్తారు ఓటు అడగడానికి. కానీ ఒక్కసారి గుర్తుంచుకోవాలి, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేమే ఇక్కడ ప్రజాసేవలో ఉన్నాం. రోడ్లు, నల్లలు, డ్రైనేజీలు, రేషన్ కార్డులు, పింఛన్లు అన్ని రకాలుగా సేవ చేస్తూ వస్తున్నాం. కాబట్టి వాళ్ళు వచ్చిన మాట ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తారు, మళ్ళీ పదమూడో తారీఖు తర్వాత కనబడరు. కాబట్టి వాళ్ళ మాట ఇంటరా, మీకు రేపు చెత్త ఎత్తాలన్నా, మోరి తీయాలన్నా, లైట్ పోయిందన్నా, నీళ్ళన్నా మేమే ఉన్నాం. కాబట్టి దయ ఉంచి మా మీద కారు గుర్తు కొట్టేయాలా, మనలందరూ కారు గుర్తు కొట్టేయమని చెప్పాలి. కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా, మల్ల కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మ, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా, మల్ల కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ, రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ, మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు.
మత్తడి పారి తీర్చింది కరువు.
తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి కాయనే మారు పేరు నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్. సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా, మల్ల కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లలల్లా.